ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ వైసీపీ ప్రభుత్వం, ఎందుకంటే ఈ వాలంటీర్లు అనే వ్యక్తులు వైసీపీ అనుకూలులు అని చెప్పి సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సందర్భంలో వీళ్ళ వలన ప్రతిపక్షాలకు తర్వాత వారికి అనుకూలంగా చేసే ప్రమాదం ఉంది కాబట్టి సేవ్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ద్వారా కోర్టుకు వెళితే వాళ్ళు ఈ రెండు నెలలు మాత్రమే, ముఖ్యంగా ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషన్ రెండు నెలలు మాత్రము ఈ వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపకం కొంచెం దూరం పెట్టండి అని చెప్పారు. దీని ఏంటంటే ఈ వైసీపీ అధికార ప్రభుత్వము వాలంటీర్ లేకపోతే కనుక ఎంతోమంది పరిపాలనా వ్యవస్థలో భాగంగా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే సచివాలయ పరిధిలో ప్రతి సచివాలయంలో పదకొండు మంది పనిచేస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల మూడు సచివాలయాలు ఉన్నాయి. మరి ఆ విధంగా చూస్తే లక్ష అరవై ఐదు వేల మంది సచివాలయంలో పనిచేస్తున్నారు. మరి ఈ సచివాలయంలో పనిచేసే ఏ ఒక్కరుగా ఒక ఇద్దరు ముగ్గురు అనుకుంటే కనుక ఇంటింటికి పెన్షన్ పంపకం ఒక రెండు రోజులు పూర్తవుతుంది. మరి ఈ వైసీపీ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే అక్కడ చాలా మాకు పని ఉంది వారికి అంటున్నారు. మరి ఇదే ప్రభుత్వం పరిపాలన యంత్రాంగం అందరూ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన అధినాయకులకు సంబంధించిన నటించిన సినిమాలు ఆపడానికి ఇదే పరిపాలన యంత్రాంగాన్ని వాడారు. మరి ఇంకా దారుణమైన విషయం ఏంటంటే టీచర్లను కరోనా సమయంలో బ్రాండ్ షాపుల దగ్గర క్యూలలో చూడడానికి కూడా ఆపారు. ఇంకా ఒక నెల కిందట సచివాలయం నుంచి ఒక ఇద్దరు వ్యక్తులను కుల గణన పేరిట వేరే ఎవరికి చాలా దారుణమైన విషయం ఏంటంటే కుల గణన అనేది నువ్వు నిర్వహించిన తర్వాత వైసీపీ ప్రభుత్వం ఇంతవరకు బయట పెట్టలేదు. మరి ఆ కులగణనలో కూడా ఈ సచివాలయంలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను మీరు పురమాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్ళి సర్వే చేయించడానికి మీరు సుముఖత చూపించిన వైసీపీ ప్రభుత్వము వాలంటీర్లు లేకుండా మీరు వృద్ధ వృద్ధులకు మాత్రము ఈ పెన్షన్ పంపిణీ చేయడంలో ఎందుకు ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారు? ఇది ఇదే విధంగా నాలుగు రోజుల కిందట ఇదే సాక్షి పేపర్లో ఈ ఏప్రిల్ మూడో తారీఖు నుంచి మేము పెన్షన్లు పంపిస్తాము, ఎందుకంటే కనుక ఖజానాలో డబ్బులు లేవు, తర్వాత ఇది ఆర్థిక సంవత్సరము పూర్తయిన తర్వాత బ్యాంకులకు సెలవులు ఉండడం వల్ల జాప్యం వలన మాత్రమే మేము ఏప్రిల్ మూడో తారీఖు నుంచి మేము వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చిన మీరు ఈరోజు సాక్షాత్తు నిన్న ముఖ్యమంత్రి కూడా మాట్లాడుతూ మా కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థి అయినటువంటి చంద్రబాబు నాయుడు వారి ప్రోద్బలంతో కొద్ది మంది వ్యక్తులు వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేయకుండా అడ్డుపడ్డారని చెప్పి నీచమైన రాజకీయాలు చేస్తున్నారు. ఈరోజు ఎందుకంటే ఈరోజు చెప్తున్నాం, జనసేన పార్టీ తరఫున చెప్తున్నాం, మా అధినేత సినిమాలు ఆపడానికి మీరు సిద్ధపడిన మీరు, యంత్రాంగాన్ని ఉపయోగించుకున్న మీరు ఈరోజు వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేయడానికి రాజకీయాలు మాట్లాడుతున్నారు. ఇదేంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోడికత్తి చేశారు, తర్వాత సాక్షాత్ బాబాయిని హత్యా రాజకీయం నుంచి శవ రాజకీయాలు చేయడం అలవాటైన మీరు ఈరోజు ఇప్పుడు కూడా ఇదే చేస్తున్నారు. ఇంకా సిగ్గుపోదురు నవ్విపోదురు కాక నాకేలా సిగ్గు అన్నట్టు విధంగా మా మైదుకూరు నియోజకవర్గంలో మా శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు మాట్లాడతారు, శవ రాజకీయాలు చేస్తారు, ఇది చేస్తారు అంటున్నారు. మీరు మున్సిపాలిటీ పరిధిలో నిన్న మనకు ఒక అంటే మా అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి సుధాకర్ యాదవ్ గారు మున్సిపాలిటీకి ఎర్ర చెరువుకు శాశ్వత జీవో తీసుకొచ్చి పెడితే ఎల్లవేళలా నీటి నీరు ఎర్రచెరువులో నింపాలి. ఆ నీరు నింపడంలో చిత్తశుద్ధి కరువు అయిన మీరు వాటి వల్ల నీటి కరువు ఈరోజు మున్సిపాలిటీ తాండవిస్తే పన్నెండవ వార్డులో ఒక పేద ముస్లిం మహిళ ఆ నీటిని మోసుకునే క్రమంలో పడిపోయి ఆరోగ్యం బాగాలేకపోయినప్పుడు ఈ ఎండాకాలంలో పడిపోయి చనిపోతే మా అభ్యర్థి పోయి పలకరిస్తే మీరు శవరాజకీయాలు చేయొద్దు అంటున్నారు. నీరు ప్రాణాధారం, నీరు లేకపోతే బ్రతకడము కష్టం. ఇరవై నాలుగు గంటలు లేకపోతే అదే పెన్షను ఇరవై నాలుగు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు లేట్ అయినా కానీ ఖచ్చితంగా ఇంటికి చేరుతుంది, లేదంటే వచ్చి తీసుకుంటారు. అది ప్రాణ నష్టం కలిగించే కాదు. మరి దీని మీద మీరు రాజకీయం చేస్తున్నారంటే శవ రాజకీయాలు చేసి మీరా మేమా? కాబట్టి ఇప్పటికైనా ఈ వైసీపీ ప్రభుత్వము కళ్ళు తెరచాల్సిన అవసరం ఉంది. వృద్ధులకు కానివ్వండి, ఈరోజు మా జనసేన పార్టీ అధినేత చెప్పారు ఒకటే విషయం ఏమని, ప్రతి ఒక్కరు కూడా కూటమిలో ఉన్న జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు కూడా ఏదైతే పెన్షన్లు అవసరం ఉంటాయో వాళ్ళకి దగ్గరికి వెళ్ళండి, ఆటోలు కావాలంటే ఆటోలు అరేంజ్ చేయండి, బండ్లు ఉంటే బండ్లు తీసుకెళ్ళండి, వాళ్ళకి అవసరమైన వరకు మీరు సాయం చేయండి అన్న అటువంటి కమిట్మెంట్ ఉన్న కూటమి నుంచి ఉన్నటువంటి మేము ఈ మైదుకూరులో కూడా కావాల్సిన సాయం చేయడానికి మేము ఎల్లవేళ సిద్ధంగా ఉంటాం. ఇకపైనైనా కానీ మీరు ఇటువంటి శవరాజకీయాలు మీరు చేయకూడదు, మేము కాదు చేసేది. వృద్ధుల మీద రాజకీయం చేస్తే కూలిపోయే ప్రభుత్వం మీదే అని చెప్పి గుర్తించాలని చెప్పి ఈరోజు కూటమి తరపున జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.